మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. శివపార్వతిని మా ఇంటికి పంపలేదు, కానీ పెళ్లి పత్రికలు పంచినందుకే మమ్మల్ని పంచాయతీకి లాగారు కదా, ముందు శివపార్వతి సంగతి తేల్చండని గంగ అంటాడు. వస్తుంది మా చెల్లెలు, తప్పకుండా మీ ఇంటికి కాపురానికి వస్తుంది. కాకపోతే శ్రీవల్లికి నాకు ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇవ్వండి, అప్పుడు శివపార్వతి కాపురానికి వస్తుంది అని దేవా అంటాడు. అసలు నీపై ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, నువ్వు వేరొక అమ్మాయిని మోసం చేసి గర్భవతివి చేశానన్న తర్వాత కూడా శ్రీవల్లిని ఇచ్చి నేను ఎలా పెళ్లి చేస్తాను, అది నిజం కాదు అబద్ధం అని తేల్చుకున్న తర్వాతే నేను మాటిస్తానని గంగ అంటాడు. మా చెల్లెలు శివపార్వతి నాపై నింద వేసింది, అసలు ఆ అమ్మాయిని నేను మోసం చేయలేదు, అసలు ఆ అమ్మాయి ఉంటే కదా ఆ అమ్మాయి ఎప్పటికీ కూడా కనపడదు అని దేవ అంటాడు. ఇంకేంటి, నేను తప్పు చేయలేదు అబద్ధం చెప్పలేదని నిరూపించుకున్నట్లే కదా, శ్రీవల్లిని ఇచ్చి నాకు పెళ్లి చెయ్యి అని దేవ మళ్ళీ ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడే శ్రీవల్లి, నీకు ఆధారాలే కదా కావాలి, ఆ అమ్మాయి బ్రతికే ఉంది, నేను ఇప్పుడే ఆ అమ్మాయిని ఇక్కడికి పిలిపిస్తాను అని. అంతేకాదు దేవా అన్నయ్య ఆ అమ్మాయిని మోసం చేశాడన్న ఆధారాలు కూడా చూపిస్తాను అని శివపార్వతి చెప్పటంతో ఊరి ప్రజలు గంగా అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. వెంటనే శివపార్వతి చప్పట్లు కొట్టి రా లలిత అని అనడంతో లలిత అక్కడికి వస్తుంది. లలిత వెనకాలే వేరొక అతను కూడా వస్తాడు. లలిత అలా రావటం చూసి మళ్ళీ దేవా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. వచ్చినంత మాత్రాన నేను తప్పు చేసినట్లు ఈ అమ్మాయిని గర్భవతిని చేసినట్లు ఎలా అవుతుంది, ఆధారాలు ఉండాలి కదా అని దేవ అంటాడు. నీకు ఆధారాలే కదా కావాల్సింది, ఇప్పుడే చూపిస్తాను అని శివపార్వతి లలిత వెనకాలే వచ్చిన అతని చేతిలో ఉన్న ఫొటోస్ని అందరికీ చూపిస్తూ ఉంటుంది. చూపించండి, ఊరి వాళ్ళకు కూడా ఈ ఫొటోస్ అన్నింటినీ చూపించండి అని శివపార్వతి చెప్పటంతో అప్పుడు ఆ ఫోటోలన్నింటినీ అందరికీ చూపిస్తూ ఉంటారు. దేవా లలిత ఇద్దరు ప్రేమగా హక్ చేసుకోవటం, కలిసి ఉన్న ఫోటోలన్నింటినీ కూడా శివపార్వతి అతను అందరికీ చూపిస్తూ ఉంటారు. ఇప్పటికైనా అర్థమయ్యింది కదా, నువ్వు తప్పు చేశావు, ఈ అమ్మాయిని మోసం చేశావని నేను నిరూపించాను కదా, ఇప్పుడేమంటావు అని శివపార్వతి అంటే అప్పుడు వెంటనే శ్రీవల్లి నోరు తెరిచి చాలా గట్టిగా ఈ పెళ్లి వద్దని అంటానని ధైర్యంగా చెప్పేస్తుంది. దాంతో శివపార్వతి చాలా చాలా సంతోషపడుతూ ఉంటే దేవా టెన్షన్ పడుతూ ఉంటాడు. అలా శ్రీవల్లి అందరి ముందర ఈ పెళ్లి నాకు వద్దని చెప్పేస్తుంది.